యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన డెబ్బై ఏడు. డెబ్బై ఏడవ కీర్తనలో ఆ, ఇక్కడ ఆసాఫు తన యొక్క పరిస్థితి భయంకరమైన కృంగుదల, భయంకరమైన నిరుత్సాహం, భయంకరమైన నిస్పృహలో ఆయన ఈ కీర్తన రాస్తున్నట్టు మనం చూడొచ్చు. ఈ కీర్తనలో ఆయన నిస్పృహ గుండా వెళ్తా ఉంటున్నప్పుడు ఆయన చెబుతా ఉంటున్న చక్కటి పాఠాలని మనం ఇక్కడ చూడొచ్చు. ఆయన మొదటి వచనంలో చెప్తా ఉంటున్న మాట, ప్రభా నీకు మొరపెడుతున్నాను, నీకు మొరపెడుతున్నాను, నా మొర విను అని పిలుస్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఆయన ప్రభుతో ఉంటున్న సంబంధాన్ని నమ్ముతా ఉంటున్నాడు. ఇలాంటి కృంగుదల్లో కూడా ఆయనకి కనిపించినప్పుడు, వినిపించినప్పుడు, తాకినప్పుడు, తట్టనప్పుడు, మెట్టుకి ఈ పరిస్థితులన్నింటిలో కూడా ఆయన తన ప్రభుతో ఒక సంబంధాన్ని ఆ, ఆయన కలిగి ఉంటా వచ్చాడు. మెట్టుకి ప్రభు ఉన్నాడు అని విశ్వసిస్తా వచ్చాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ప్రభు ఉన్నాడు అనే విశ్వాసంతోనే ఆయన ఈ కీర్తన చెప్పడం మనం చూస్తా రావచ్చు. అంతేకాకుండా రెండో వచనానికి వచ్చేటప్పటికి ఆయన నేను కృంగిపోయినప్పుడు నా ప్రభుని వెతికాను. కాబట్టి ఆ ప్రభునైతే ఎవరు చూడలేదు, ఆయన తాకలేదు, ఆయన చెవులకు వినిపించేటట్టు ప్రభు ఏం మాట్లాడట్లేదు. వీటిలన్ని విషయాల్లో కూడా ఆయన వెతుకుతా వచ్చాడు, రాత్రంతా మొరపెడతా వచ్చాడు. కాబట్టి ప్రభు దగ్గర మనము మొరపెట్టినప్పుడు ప్రభు మనకి కానరాకపోయినప్పటికీ ఆయన వింటున్నాడు, ఆయన చూస్తున్నాడు, ఆయన ఉన్నాడు అనే విశ్వాసమే ఒక క్రైస్తవుని యొక్క వెన్నెముకగా మనం చూడొచ్చు. ఈ కీర్తనకారుడు ఏడో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు ఈయన చాలా ప్రశ్నలు అడుగుతా ఉంటున్నాడు. ఇంచుమించు ఆ, ఈ ఈ ఒక్కొక్క వచనంలో రెండు వేసి ప్రశ్నలు, అలా ఏడు నుంచి తొమ్మిది వరకు ఆరు ప్రశ్నలు అడుగుతా వచ్చాడు. ప్రభు నిత్యము వదిలేస్తాడా? ప్రభు ఇంకెన్నడూ తన కనికరం చూపించడా? ఎనిమిదవ వచనంలో ప్రభు యొక్క ఆ, ఓడిపోని ప్రేమ అది అది మాయమైపోయిందా? ఆ తర్వాత ప్రభు యొక్క వాగ్దానము విఫలమైపోయిందా? ఆ తర్వాత తొమ్మిదవ వచనంలో ప్రభు ఆ కరుణామయుడిగా ఉండడానికి మర్చిపోయాడా? ఆ ప్రభు తన కోపాన్ని ఆమ్, తన యొక్క కరుణతో ఆపడా? మెట్టుకి ఈ ప్రశ్నలన్నీ ఆయన దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టే, లేక దేవుని మీద అనుమానంతో మాట్లాడినట్టు కనిపిస్తా ఉంటుంది. అయితే దీంట్లో నుంచి మనం ఒక చక్కటి పాఠం నేర్చుకోవాలి. ఏంటంటే దేవుని దగ్గర మనం యథార్థంగా మాట్లాడటం చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు అనంటే మనం యథార్థంగా మాట్లాడకపోయినా, మనం లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఇంకోటి ప్రదర్శించినా కానీ దేవుడికి సమస్తం తెలుసు. కాబట్టి మనం ఆయన దగ్గర యథార్థంగానే రావాలి. మనం ఆయన దగ్గరికి నేరుగా వచ్చి, ప్రభా నీకు తెలుసు, ప్రభా నువ్వు ఉన్నావు, ప్రభా నువ్వు చూసుకుంటావు, ఈ దృష్టికోణంతోనే మనం ప్రభు దగ్గరికి రావాలి తప్ప మనము ఆ ప్రభు దగ్గరికి వేరొక విధానంలో రావడానికి వీల్లేదు. ఆయన నిజంగా దేవుడు అని మనం నమ్మితే మన గుండెలో ఏదైతుందో, మన హృదయంలో ఏదైతుందో, మన ఆర్తధ్వని ఏదైతుందో దాన్ని నేరుగా ప్రభు ముందు పెట్టాలి. ఎంతో మంది బైబిల్ గ్రంథంలో ఇలానే మాట్లాడుతూ వచ్చారు. మోషే ఇలా మాట్లాడుతూ వచ్చాడు. ఏలియా చచ్చిపోబుద్ధి చేసినప్పుడు ప్రభుతో చెప్తా వచ్చాడు, ప్రభా నేను ఎందుకు బ్రతకాలి అని. ఇలా యథార్థంగా ప్రభు దగ్గరికి వచ్చి ఒప్పుకోవడం ఎంతైనా మేలు.
ఎందుకు అనంటే మనం ఒప్పుకోకపోయినా ఆయనకు తెలుసు. ఆయనకు మన హృదయం తెలుసు, మన వైఖరి తెలుసు, మన వాలకం తెలుసు. నూట ముప్పై తొమ్మిదో కీర్తన చెప్తే అది మాట నా నోటికి రాకమునిపే ఆయనకు తెలుసు. నేను కూర్చుండుట, నేను లేచుట, నా తలంపులన్నింటినీ ఎరిగినవాడు. కాబట్టి ప్రభు మనల్ని క్షుణ్ణంగా ఎరిగినవాడు, లోతుల్లో నుంచి ఎరిగినవాడు. ఇలా లోపల నుంచి ప్రభు మనల్ని ఎరిగినవాడు గనుక మన జీవితాలని ఆయన చేతిలో చక్కగా మనం అప్పచెప్పాలి. మన జీవితాన్ని చక్కగా ఆయన చేతిలో మనము వదలగలిగి ఉండాలి. మనము ఆయన ఏదో అనుకుంటాడు అని అనుకోని అవసరం లేదు. ఎందుకు అనంటే మన ప్రభు యొక్క మనసు చాలా వేరైన మనసు. లోకస్తుల మనసు, లోకస్తుల్ని చూసి మనం ఆ అభిప్రాయంతో ప్రభుని చూడకూడదు. ప్రభు ఒక వేరైన వ్యక్తి. ఆయన is a category in himself. ఆయన ఆయన లాంటి వ్యక్తి లేడు గనక మనం ఆయనని ఎన్నడూ జనములతో కలిపి చూడకూడదు. ఆయనను ఒక వేరైన వ్యక్తిగానే చూడాలి. అంతేకాకుండా ఈ కీర్తనకారుడు యథార్థంగా తనకేమనిపించిందో తన ప్రభుతో చెప్తా ఉంటున్నాడు. ఈ యథార్థత అనేది ప్రార్థనలో చాలా ప్రాముఖ్యమైనదిగా మనం చూడొచ్చు. అంతేకాకుండా ఈ కీర్తనకారుడు ఇలాంటి పరిస్థితిలో మరి ఏం చేయాలి అని అంటే ఆయన అదే చెప్తా ఉంటున్నాడు. ఏం చేయాలి అని అంటే ఆయన మూడవ వచనం నుంచి, ప్రభా గతంలో నువ్వు ఏదైతే చేశావో, ఆ ఐదో వచనం ఆరో వచనంలో నువ్వు ఏదైతే చేసావో వాటిని నేను జ్ఞాపకం చేసుకుంటాను ప్రభా, ఆ నేను వాటి గురించి ఆలోచిస్తున్నాను. ఆ తర్వాత ఆరో వచనంలో ప్రభా నేను రాత్రులు పాడే పాటలను ఒకసారి ఒకసారి మననకి తెచ్చుకుంటున్నాను, ఒకసారి గత విషయాల్ని నేను తలపోసుకుంటా ఉంటున్నాను అని చెబుతా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన పదో వచనంలో అంటున్నాడు, ఈ విషయం నేను చేస్తాను ప్రభు, తన కుడి హస్తాన్ని చాపిన దినాలు నేను గుర్తు చేసుకుంటాను ప్రభా. పదకొండవ వచనంలో నీవు చేసిన కార్యాలు నేను గుర్తు చేసుకుంటాను, గతంలో నువ్వు ఎంత నమ్మకంగా ఉన్నావో గుర్తు చేసుకుంటాను. కనుక క్రైస్తవుడికి ఇవ్వబడిన సౌభాగ్యమే ఇది, వెనక్కి తిరిగి ప్రభుని గుర్తు చేసుకోవడం. ప్రభుని ఎప్పుడైతే గుర్తు చేసుకుంటాం, ప్రభు గతంలో ఏదైతే చేశాడు, ప్రభు ఎంత నమ్మకస్తుడిగా ఉన్నాడు, ప్రభు ఎంత చక్కగా నడిపించాడు, ప్రభు ఎంత మన పక్షంగా ఉంటా ఉంటున్నాడు, ఈ విషయాలు ఎప్పుడైతే మనము ఆ నిజముగా నిజముగా జ్ఞాపకం చేసుకుంటామో మన జీవితాలు నిజంగా ధన్యమైపోతాయి. ఎందుకు అనంటే మన ప్రభు మన ప్రభు మనలను ఇలాంటి పరిస్థితుల్లో గతంలో నడిపిస్తే ఆయన ప్రస్తుతం కూడా నడిపించేవాడు. ఎందుకు గతం ప్రస్తుతం గురించి నమ్మకం ఇస్తే అది అనంటే, గతంలో ఇంత నమ్మకంగా మనల్ని నడిపించిన దేవుడు ఏదో మధ్యదారిలో వదిలేయడానికి కాదు కదా. అట్లాంటప్పుడు ఈ దేవుడు ఆ ఈ దేవుని యొక్క గుణగణాల్ని సంశయించినట్టే కదా. కనుక ఏనాటికైనా ఒక క్రైస్తవుడు దేవుని యొక్క గుణగణాల్ని ధ్యానించడం, దేవుని యొక్క గుణగణాల్ని తెలుసుకోవడం చాలా చాలా లబ్ధి. మనము ఈ ప్రపంచంలో ఏదో విషయాలు, భక్తుల గురించి ఏదో ఏదేదో విషయాలు తెలుసుకోవడం కంటే అన్నిటికంటే లాభ సాధకమైంది మన ప్రభు ఎవరు, లేఖనాలు చెబుతున్నట్టు మన ప్రభు ఎవరు, ఆయన వ్యక్తిత్వాన్ని తెలుసుకోవడం, ఇది చాలా చాలా ఆత్మీయ లబ్ధిని పుట్టించేదిగా ఉంటది. కనుక మన దృష్టి ప్రభు మీద పెట్టాలి. అంతేకాదు మన దృష్టి లేఖనాలపై పెట్టాలి. లేఖనాలే మనకి నేర్పిస్తాయి. గతంలో ఏం చేశాడు, అదే పదమూడవ వచనం నుంచి ఇరవై వచనం వరకు ఆయన మాట్లాడుతున్న విషయాలన్నీ ఏంటంటే, గత చరిత్రలో ఏం చేసావు, ఐగుప్తీయులకి నువ్వు ఐగుప్తులో ఉన్నప్పుడు నా ప్రజల్ని ఎలా తీసుకొని వచ్చి వీటిని మనం తెచ్చుకుంటా ఉంటున్నాడు. కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చెప్తా ఉంటది, దేవుడు ప్రేమని రుజువుపరుస్తా వచ్చాడు. మనం ఇంకనూ పాపులమై ఉండగా దేవుడు ఆ మన కొరకే తన ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారు మన కొరకు చనిపోతా వచ్చారు అని ఆ బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. ఇంకో మాటలో ఈ కీర్తనకారుడు వెనక్కి తిరిగి చూడడానికి మోషే కొరకు, ఇశ్రాయేలు ప్రజల కొరకే దేవుడు చేసిన గొప్ప కార్యాలని ఆ వ్యక్తి చూస్తా ఉంటున్నాడు. వాటిని వాటిని తలపోసుకుంటా ఉంటున్నాడు. రాయబడిన లేఖనాల్లో నుంచి ఆయన గుర్తు తెచ్చుకుంటా ఉంటున్నాడు. అయితే మనము ఆయన కంటే చాలా మేలైన మెరుగైన స్థితిలో ఉన్నాం. ఎందుకు అని అంటే దేవుడు ఎవరికో చేసింది కాదు, మన కొరకు, నా కొరకు చేసిన వ్యక్తిగత శిలువ కార్యము మన కళ్ళ ఎదుటనే ఉంది. ఆ శిలువ కార్యమును మనం దృష్టిస్తూ, నా ప్రభు ఈ శిలువ కార్యాన్ని నా కొరకు చేశాడు, ఇంతకంటే నాకేం కావాలి, ఈ ప్రభువు నా పక్షంగా ఉండగా నాకు విరోధి ఎవడు? కనుక మన దృష్టి ప్రభువు మీద పెట్టడం మనం నేర్చుకోవాలి. ఇది చాలా చాలా కీలకమైన విషయం. ఎప్పుడైతే ఎప్పుడైతే మనం సిలువని చూస్తామో, ప్రభు నా కొరకు ఇంత చేశాడు, ఇంత తన ప్రియ కుమారుని ఇవ్వడానికి వెనక్కి తీయని వాడు ఆ మనకి ఇంకేం వెనక్కి తీస్తాడు? ఈ ధైర్యం, ఈ నమ్మకం, ఈ ప్రపంచంలో ఏం జరిగినా కూడా ఆయన మనల్ని తీసుకెళ్ళడానికి సరిపోయిన నమ్మకం. ఈ నమ్మకంతోనే ఈ లోకంలో ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి ఎలాంటి కృంగిపోయిన పరిస్థితులు వచ్చినా, దిక్కుతోచని పరిస్థితులు వచ్చినా, అనుమానాలు వచ్చినా, ఒకే ఒక దగ్గర మన అనుమానాలన్నీ చెదిరిపోతాయి. మనం వెనక్కి తిరిగి సిలువను చూసి, నా ప్రభు నన్ను ఇంత ప్రేమిస్తా ఉంటున్నాడు, తన ప్రియ కుమారుడే నా కోసం ఇచ్చేశాడు, ఆయన ఏమి ఇవ్వడానికి వెనక్కి తీస్తాడు? కనుక ఆ నమ్మకంతో ఈ చిన్న జీవితంలో దేవుడు కనిపించకపోయినా, దేవుడు వినిపించకపోయినా, తాకినట్టు ఆయన కనపడకపోయినా, లేక నీ ప్రార్థనలు విన్నట్టు అనిపించకపోయినా, నువ్వు కోరుకున్న పర్యవసానాలు దొరకకపోయినా, లేక నువ్వు అనుకున్నట్టు ఆ పరిస్థితులు మలుపు తిరగకపోయినా, అన్నీ ఆగిపోయినా ఒక్క సిలువ చాలు మన క్రైస్తవ జీవితాన్ని ముందుకు సాగింప చేయడానికి. అందుకనే విశ్వాసాన్ని కర్త కొనసాగించువాడని యేసు వైపు చూచుచు. యేసు వైపు చూచుచు అంటే యేసు ఎక్కడ కనిపిస్తాడు అని కాదు, ఆ తర్వాత రాస్తాడు యేసు వైపు చూచుచు అని రాసి ఒకసారి ఆలోచించండి. ఏం ఆలోచించండి? ఆయన సిలువలో చేసిన కార్యం. కనుక మనము గత చరిత్రని చూస్తే ప్రభు మనపై పెట్టిన ఆ పెట్టుబడి, మనపై పెట్టిన ఆ ఆ ఆ యొక్క ప్రేమని మనం చూసినప్పుడు అదే మనకి ధైర్యం ఇస్తుంది, అదే మనకి స్ఫూర్తినిస్తుంది ఈ పరిస్థితులు అన్నిటి కూడా ప్రయాణం చేయడానికి. కనుక ఆయన లేఖనాన్ని తెలిసిన వాడు, అంతేకాదు ప్రభు యొక్క గుణగణాలు తెలిసిన వాడు, అక్కడితో ఆగకుండా ఈయన ప్రభుని ఎరిగిన వాడిగా, ఆ గతంలో ప్రభుని రుచి చూచిన వాడిగా, ఇప్పుడు విశ్వాసంతో, ఇప్పుడు నువ్వు నాకు కనపడట్లేదు కానీ నీ గతం ఆ ప్రభా నువ్వు నువ్వు ఏదైతే మా కోసం గతంలో దాన్ని మాత్రం నేను మర్చిపోలేదు అని తన జీవితాన్ని పూర్తిగా ఆ లంగర్ మీదే తాను చక్కగా నిలబడగలుగుతా ఉంటున్నాడు. కనుక మనం ప్రభు దగ్గరికి వచ్చి ఇలాంటి ఇలాంటి పరిస్థితుల్లో మనం కేవలం గతాన్ని జ్ఞాపకం చేసుకుని చక్కగా ముందుకెళ్ళిపోవచ్చు. మన విశ్వాసం గతంలో ఆధారపడిన విశ్వాసం, ప్రస్తుతం పరిశుద్ధాత్మ దేవుడు రోజు రోజుకి మన లోపల నుంచి విశ్వాసం పుట్టిస్తూ ఉంటాడు.
అంతేకాదు, మనకు ఒక భవిష్యత్తు నిరీక్షణ ఉంది, యేసు వస్తాడని. ఏంటి ఆ నిరీక్షణ గ్యారంటీ అని అంటే, ఆయన చెప్పిన మాటలు ఇన్ని చేశాడు, ఇన్ని చేసి అసాధారణమైన మాటలు చేశాడు. ఆయన మాట ఇచ్చి గతంలో నెరవేర్చాడు కాబట్టి భవిష్యత్తులో కూడా నెరవేరుస్తాడు. ఆ నమ్మకం చాలు మనకి. ఆయన గతంలో చేశాడు, భవిష్యత్తులో బ- ప్రస్తుతం నమ్మకస్తుడిగా ఉన్నాడు, భవిష్యత్తులో కూడా నమ్మకంగా ఉంటాడు. ఈ దాని మీద మనం దృష్టి పెట్టి, ప్రభు యొక్క గుణగణాల మీద దృష్టి పెట్టి మన క్రైస్తవ జీవితాన్ని సులువుగా జీవించేసేయగలం. ఇది నిజముగా ఒక విశ్వాసి చేయవలసిన పని. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మా కొరకే నువ్వు పెట్టిన గట్టి లంగను బట్టి నీకు వందనాలు. గతంలో నీవు జరిగించిన సిలువ కార్యం బట్టి నీకు వందనాలు. దానిపై ఆధారపడి ముందుకు సాగిపోయే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.